తిరుపతి తొక్కిసలాట ఘటన ఆందోళన కలిగించిందన్నారు రాష్ట్రపతి ద్రౌపది Murmu. మృతుల కుటుంబాలకు హృదయ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. తిరుపతి తొక్కిసలాట ఘటన బాధాకరమన్నారు ప్రధాని మోదీ. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ట్వీట్ చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. బాధితుల కుటుంబాలకు ఏపీ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పారు మోదీ. తొక్కిసలాట ఘటన తీవ్ర విషాదాన్ని నింపిందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. కష్టకాలంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని కాంగ్రెస్ నాయకులు, నేతలను కోరుతున్నట్లు ట్వీట్ చేశారు రాహుల్ గాంధీ. అటు ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ సైతం తిరుపతి తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలిపారు. తిరుపతి తొక్కిసలాటలో గాయపడిన వారిని పరామర్శించారు T T D E O Shyamalarao, J E O Gautami. బాధితులకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు చేపట్టారు. బాధితుల్లో ఇరవై మంది డిశ్చార్జ్ అయినట్లు తెలిపారు. మరికొంతమందిని ఇవాళ సాయంత్రం డిశ్చార్జ్ చేస్తున్నట్లు చెప్పారు. ముగ్గురిని మూడు రోజుల పాటు డాక్టర్ల పర్యవేక్షణలో ఉంచాల్సిన పరిస్థితి ఉందన్నారు శ్యామలరావు. మరోవైపు తిరుపతి రుయా ఆసుపత్రి మార్చురీ వద్దకు చేరుకున్న మృతుల కుటుంబ సభ్యుల రోదన మిన్నంటింది.
సంఘటనలో ఐదుగురు చనిపోయారు. తర్వాత నలభై ఒక్క మంది రుయా హాస్పిటల్లో, సిమ్స్ హాస్పిటల్లో ఇంజురీస్ అడ్మిట్ అయ్యారు. వాళ్ళలే వాళ్ళల్లో ఇప్పటికే ఇరవై మంది దాకా వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. గేటుని తెరిచి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిలిమినరీగా. అవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు. ఇంజ్యూర్డ్ అయిన పిల్గ్రిమ్స్ని పరామర్శించడానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు ఈరోజు.
తక్కిన వాళ్ళందరికీ కూడా ఒకళ్ళ ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ స్టాంపీడ్లో ఒత్తుకొని పోవటం వల్ల మసిల్స్కి వాటికి నొప్పులు పుట్టడం తప్పితే వేరే సీరియస్ ఇంజరీస్ లేవు. చాలామందిని సాయంత్రం దాకా డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము ఇంకొక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉండవలసి.